10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్ ములుగు జిల్లా వారి ఆధ్వర్యంలో జిల్లా అటవీ శాఖ కార్యాలయ కమ్యూనిటీ హాల్ ములుగులో ఉదయం 6:30 యోగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యోగా గురువు కొత్తపల్లి పోషన్న యోగా ఆసనాలు మరియు ప్రాణాయామం లను చేస్తూ వాటి ప్రాముఖ్యతలను వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి డాక్టర్ అల్లెం అప్పయ్య మాట్లాడుతూ వైద్యపరంగా యోగా యొక్క విశిష్టతను వివరిస్తూ దీర్ఘకాలిక వ్యాధుల నియంత్రణకు యోగా ఉపయోగపడుతుందని, ప్రజలందరూ తప్పక ప్రతిరోజు యోగా చేయాలని సూచించారు. మరియు యోగా గురువుతో పాటు కొన్ని ఆసనాలు వేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా వైద్యాధికారితో పాటు వారి సిబ్బంది పాల్గొని జిల్లా ఆయుష్ కన్వీనర్ డాక్టర్ సారంగపాణి మరియు కో కన్వీనర్ డాక్టర్ మంజుల తెలిపారు.
ఇప్పుడు మనకు ఇలా ఎక్కువ శాతం ఇబ్బంది ఉన్నటువంటి చెప్తున్నా, అన్నీ చెప్పట్లేదు. ఇప్పుడు ఏం చేస్తామంటే బోర్లా పడుకొని వీలైన వాళ్ళు చేయండి. బోర్లా పడుకొని, ఎందుకంటే మనకు ఈ వెన్ను సంబంధించింది, తర్వాత ఈ థైరాయిడ్ సంబంధించిన ఇవే ఎక్కువ శాతం అందరికీ ఇబ్బంది కాబట్టి మీరు ఉన్న చోటనే బోర్లా పడుకుంటాం. ఈ స్థితిలో ఒకవేళ చేస్తే చేయండి. శలభాసనం అంటాం. శలభాసనం అంటే ఒక కాలుతోటి చేయొచ్చు, రెండు కాళ్ళతోటి చేయొచ్చు. మొదలు ఒక కాలు, దీన్ని మాత్రమే ఇది ఎత్తుతాం. ఇక్కడ వెన్ను నొప్పులు ఉన్న వాళ్లకు కొంచెం కొంచెం సెట్ అవుతుంది.
క్రాస్ అయితే బాగుంటుంది.
క్రాస్లో కొంచెం క్రాస్లో తిరగండి మీరు వెనకాల పాదాలు. ఈ వెన్ను నొప్పులకు సంబంధించిన వాళ్ళకి ఇది అద్భుతమైంది అన్నట్టు శలభాసనము. తర్వాత భుజంగం. నిదానంగా మీ కాలు కూడా వంపు ఉండొద్దు. వంపు ఉంటే ఇట్లా వస్తుంది. కానీ ఈ విధంగా వంపు లేకుండా మీకు ఎంతవరకు ఎత్తగలుగుతా రక్త ప్రసరణ కూడా కిందికి వస్తుంది. నిదానంగా ఇబ్బంది అనిపిస్తే దించండి. మళ్ళీ రైట్ లెగ్
पैसा कर रहा है, हाँ? पैसा कर रहा है।
నిదానంగా కిందికి దించాలి. ఇప్పుడు ఇక్కడే మనం విశ్రాంతి తీసుకోవడానికి మకరాసనం అంటాం. ఎడమ అరచేయి వెలకిలా పెడతాం, కుడి అరచేయి బోలిస్తాం. ఒక కాలు మడుస్తాం, ఎడమ కాలు మడిచి ఎడమ చెవి తాకే విధంగా. చిన్నపిల్లలు కూడా చిన్నప్పుడు ఇదే విధంగా పడుకుంటారు. ఇది చిన్నపిల్లలు పడుకునే ప్రతిదీ ఒక ఆసనమే. నడుము నొప్పి ఉంటే చేయమని. మనందరికీ కూడా రోమ గ్రంథి సంబంధించిన ఈ పాదము లేదా ఈ మోకాలు పట్టుకొని వెనకాల చేయి వేయాలి. ఇది పూర్ణ స్థితి. వెనక్కి తిప్పాలి అంటే.